Hi students, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు న్యూస్ ఏంటంటే సంక్రాంతి తర్వాత DSC అని చెప్పి యాక్చువల్గా నిన్న వచ్చింది న్యూస్. ఇది నిజమా కాదనేది మనం మాట్లాడుకుందాం. నిరుద్యోగులకి సంక్రాంతి కానుకగా విద్యాశాఖ మంత్రి సత్యనారాయణ గారు ప్రకటన చేశారు. సంక్రాంతి తర్వాత DSC ఇస్తామని వెల్లడించారు. సో ఇదే న్యూస్ మనం లాస్ట్ ఇయర్ సంక్రాంతికి, అలాగే లాస్ట్ ఇయర్ ఆగస్ట్ 15కి టీచర్స్ డేకి కూడా విన్నాం. బట్ ఇది ఈసారైనా నిలబెట్టుకుంటారని అనుకుంటున్నాను. సంక్రాంతి తర్వాత అంటే ఖచ్చితంగా సంక్రాంతి కానుకగా 23,000 పోస్టులైనా మినిమం తీయాలి. చాలామందికి మెగా DSC కావాలని ఇప్పటివరకు చాలా చాలా ధర్నాలు చేస్తూనే ఉన్నారు ఇంకాను. సో వాళ్ళ బాధల్ని, అందరి బాధల్ని, మా బాధల్ని అర్థం చేసుకొని మన మెగా DSC తీస్తే కొంచెమైనా ఫలితం ఉంటుంది ఈ పార్టీకి. సరే, ఒకవేళ తీస్తే ఏం తీస్తారు అంటే రెండో ఆప్షన్ ఏంటంటే, రెండో మా మ్యాటర్ ఏంటంటే అసలు తీస్తే ఏం తీస్తాడు అంటే టెట్ కమ్ TRT తీయచ్చు, లేదా టెట్ అనేది తీయచ్చు. డైరెక్ట్ DSC అయితే తీయడు, ఓకేనా? ఎవరైతే టెట్ రాయలేదో, ఎవరైతే టెట్ ఇంతకుముందు ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ ఒకవేళ DSC notification తీస్తే డైరెక్ట్ DSC ఇస్తే మేము ఇంతకుముందు టెట్ రాయలేదు సార్, ఫెయిల్ అయ్యాం సార్ అంటే, సో వాళ్ళు ఏం భయపడవసరం లేదు. అయితే TET cum TRT, TET DSC రెండు కలిపి తీస్తాడు, లేదంటే ఓన్లీ టెట్ తీసి తర్వాత DSC notification ఇచ్చి వదిలేస్తాడు ఇక్కడ తెలంగాణలో చేసినట్టుగా, ఓకేనా? బట్ ఏంటంటే అందరికీ న్యాయం జరగాలంటే ఈ సంవత్సరంలోనే, ఈ ప్రభుత్వంలోనే జాబులు రావాలంటే అతను ఏం చేయాలంటే టెట్ కమ్ TRT తీస్తే ఇక్కడ టెట్ రాయని వాళ్ళు, అలాగే ఆల్రెడీ DSCకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. టెట్ కమ్ TRT తీస్తే మంచిదని అనుకుంటున్నాం. సో ఈసారైనా సరే నిలబెట్టుకుంటారని అనుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి లాస్ట్ వీడియోలో యూట్యూబ్ క్రియేట్ చేసి ఏ విధంగా వీడియో అప్లోడ్ చేయాలని చెప్పి అన్నాను కదా, సో అవి నెక్స్ట్ వస్తుంది, కంగారు పడకండి. ఇంకోటి ఏంటంటే టీచర్స్కి సంబంధించి ఆన్లైన్ ట్యూషన్కి సంబంధించి చాలామందికి జాబ్స్కి నాకు రెజ్యూమ్ పంపించారు, నేను పంపమనగానే. సో వాళ్ళందరినీ కూడా గ్రూప్లో యాడ్ చేశాను. కొంతమంది కంగారు పడుతున్నారు, ఎందుకంటే దీనికి పెద్ద సర్కిల్ కావాలండి, అది అర్థం చేసుకోవాలి మీరు. ఈ సర్కిల్ కావాలి కాబట్టి మీ రెజ్యూమ్ పంపించి ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో వాళ్ళకి మీకు కాంటాక్ట్ చేయించి మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి పెద్ద సర్కిలే కావాలి. కాబట్టి నేను కష్టపడుతున్నాను, ట్రై చేస్తున్నాను. వెంటనే మీకు నేను గ్రూప్లో ఎవరికైతే రెజ్యూమ్ మ్యాచ్ చేస్తుందో వాళ్ళకి ఫోన్ కానీ కాల్ లేదా మెసేజ్ కానీ చేస్తాను, ఓకేనా? ఎవరు కంగారు పడద్దు. Thank you. మీరైతే సిలబస్ ఏం చదవాలి అని మీకు డౌట్ ఉంటే 1 to 8 అయితే ముందు న్యూ చదవండి, 10th full ఓల్డే చదవండి, 9th present డైలమాలో ఉంది, అది కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి 9th వదిలేయండి. ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదు కానీ, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా తెలియకపోతే ఈ న్యూస్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి DSC notification సంబంధించి. Thank you, all the best.